నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఎప్పట్లాగే కాదండి, ఈరోజు కొంచెం ఇప్పుడు చెప్పేదానికన్నా భిన్నంగా చెప్తాను. కొంచెం రెండు మాటలు వినండి, ఆ తర్వాత మీరు వీడియో అంతా చూడాలో చూడకూడదో తెలుస్తుంది. ఈ రోజైతే ముందు యూట్యూబ్ గురించి కొంచెం చెప్తాను. నేను ఆ మధ్య ఒక 2 నెలల ముందు ఈ లైవ్ చేయకముందు, నాకు మీరంతా పరిచయం కాకముందు నేనేదో వీడియోలు పెడుతున్నాను, తర్వాత చూసేవాళ్ళు చూస్తారులే అనుకుంటున్నాను. అట్లాగే ఎవరో చూసేవాళ్ళు, ఇలా ఎప్పట్లాగా జరిగేది కాదు. కాబట్టి నాకు కొంచెం లేట్ అయిపోయింది, ఎప్పుడో అవ్వాల్సిన మానిటైజేషన్ కూడా లేట్ అయింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను చాలా మందికి సబ్స్క్రైబ్ చేసుకున్నాను. తెలవకుండానే, వాళ్ళకి తెలవదు, నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను. చేసుకున్నందువల్ల వాళ్ళు వచ్చి నా యూట్యూబ్లో చూస్తారు, నేను చెప్పే కొన్ని మాటలన్నా వాళ్ళకి పనికొస్తాయి. 1000 లోపల ఉండే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. కొంతమంది అయితే 100, 200 అప్పుడే పెట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా చేసుకున్నాను. కానీ 2-3 వీడియోలు చేశాను, అయినా వాళ్ళు తెలవదు కదా, అంటే నాలాగే వాళ్ళకి తెలవదు. మనం ఎవరినైతే సబ్స్క్రైబ్ చేసుకున్నామో లేకపోతే మనల్ని చేసుకున్నారో వాళ్ళ ఛానల్కి పోయి వాళ్ళని కూడా చూడాలి, అప్పుడు మన ఛానల్ వాళ్ళు చూస్తారు అనే విధానాలు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఫాలో అవ్వలేకపోయారు. ఇప్పటికీ ఉన్నారు వాళ్ళు. కానీ నాకు 3 రోజులుగా నేను గమనించింది ఏంటి అంటే, కొంతమంది అడిగే ప్రశ్నలు. ఒకరు అడిగారు, అమ్మా నాకు సబ్స్క్రైబర్స్ రాలేదు అన్నారు. కానీ ఆ అమ్మాయికి వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. ఎందుకంటే తను ఏమి షార్ట్స్ పెట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, వీడియో పెట్టేస్తుంది, చిన్న వీడియోలే, వంటలే, చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ రావడం లేదు అని నాకు కామెంట్ పెడితే నేనేమన్నానంటే, మీరు షార్ట్ ఒకరోజు చేయండి, వీడియో ఒకరోజు చేయండి, అప్పుడు మీకు ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ వస్తారు అని చెప్పాను. తర్వాత నేను చూడలేదండి వాళ్ళ వీడియో, మళ్ళా నేను నా వీడియో చూసే వాళ్ళనే కదా నేను చూస్తాను, అందుకని నేను అది చూడలేదు. ఆల్మోస్ట్ నేను అన్ని వీడియోలు చూస్తాను, గుర్తు కూడా పెట్టుకుంటా, చాలా వరకు 90% గుర్తుంటాయి వాళ్ళు ఏం చేశారు, ఏం వీడియో పెట్టారు అనని. కానీ ఈ కొంతమంది ఉన్నారు కదా సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. వాళ్ళకి ఈ 2-3 రోజుల్లో నేను లైవ్లో కానీ ఇక విడిగా కానీ పోయి కామెంట్ పెడుతున్నాను. వాళ్ళు పెట్టకపోయినా, నా వీడియో చూడకపోయినా, అప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా నన్ను అని అడుగుతున్నారు వాళ్ళు. అప్పుడు నువ్వు 1 మంత్ బ్యాక్, 2 మంత్స్ బ్యాకే నేను చేసుకొని ఉన్నానమ్మా అంటే ఒక కామెంట్ పెట్టండి మాకు తెలుస్తుంది అని అన్నారు. సరే, నేను కామెంట్ పెట్టాను. ఇప్పుడు తెలవాల్సింది ఏంటంటే, మళ్ళా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నాను కదా, వాళ్ళందరూ కూడాను అందరినీ ఫాలో అవ్వండి, వాళ్ళందరి వీడియోలు మీరు చూడండి, మీ వీడియో వాళ్ళు చూస్తారు, కామెంట్ ఒకటి పెట్టండి అని, అప్పుడు మీకు వ్యూస్ వస్తాయి. ఎందుకంటే ఇవాళ కాలంలో చెప్పాను కదా, యూట్యూబ్ చూసేది కొద్ది మంది ఉన్నారు, క్రియేటర్స్ ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీకు వ్యూస్ రావాలన్నా సబ్స్క్రైబర్స్ రావాలన్నా ఇలా ఫాలో అవ్వండి అని చెబుతూ ఒక స్టోరీలోకి వస్తాను. ఈ స్టోరీ కూడాను చాలా ప్రతి ఒక్కరికి, ఇప్పటివాళ్ళకి, మధ్య వయసు వాళ్ళకి, వృద్ధాప్యంలో ఉండే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పనికొచ్చేది. మొదటి నుంచి చివరి దాకా చూడండి. మీ జీవితంలో ఏ ఒక్క అంశం కూడాను పనికొచ్చే అంశమే చెప్తాను. ఈరోజైతే ఒక ముగ్గురు స్నేహితుల గురించి చెప్తాను. కమలాకర్ రావు ఫ్యామిలీలో భార్య పొద్దున్నే లేచి పనులు చేస్తూ ఉంటుంది. కొడుకులు ఇద్దరు అతనికి. ఆ ఇద్దరు కొడుకులు ఆ రోజు సెలవు దినం రోజు కాబట్టి పెద్ద కొడుకు భార్య భర్త మనోడు బయటకు వెళ్తూ ఉంటే పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు అని అంటారు. వాళ్ళ భార్య పిలుస్తుంది, అరే పెద్దోడా టిఫిన్ చేసేసి వెళ్ళురా అని అంటాడు. లేదమ్మా బయట చేస్తాం, బయటకు వెళ్తున్నాం మేము అని అంటాడు. టిఫిన్ చేసి వెళ్ళురా అని అంటే, ఆ వద్దు డాడీ, మనకి ఆ పిచ్చి ఉప్మా చేస్తుంది నానమ్మ, మనం బయట తింటాం హోటల్లో అని అంటాడు పిల్లాడు. వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఈయన వాకింగ్ పోయేసి వచ్చి కూర్చొని టీ అడగదామా వద్దా, నా భార్య ఎంత పని చేస్తుంది, ఇక 10 అవుతుంది టైము, ఈ 10 అయినా కానీ చిన్న కోడలు ఇంకా బయటకు రాలేదు, చిన్న కొడుకు రాలేదు. ఎందుకంటే వాళ్ళ కొడుకు లేచేదాకా వాళ్ళ కోడలు కూడా రాదు, సెలవు కదా, అందుకని ఆమె బయటకు రాదు. ఇక భార్య ఒకటే వంట, టిఫిన్ పనులు అన్నీ చేస్తుంది. ఇక ఇంత పనులు చేస్తుంది కదా, టీ అడగదామా వద్దా అని అన్న సందేహం నాకు ఉన్నప్పుడు ఆ భార్య తీసుకొచ్చి ఇదిగోండి టీ అని ఇస్తుంది. అప్పుడు ఆయనకి కాస్త సంతోషం వేస్తుంది, అంటే బయట నుంచి వాకింగ్ చేసుకొని వచ్చాడు కదా అని. రిటైర్ అయిపోయిన కమలాకర్ రావు ఆ టీ తాగుతాడు. టీ తాగాక చిన్న కొడుకు బయటకు వచ్చి, అమ్మ మేము మా అత్తగారింటికి పోతున్నాము అని అంటాడు. వెనకాలే వాళ్ళ భార్య కూడా వస్తుంది, కూతురు వస్తుంది. రెండో కొడుక్కి ఒక కూతురు, పెద్ద కొడుక్కి ఒక కొడుకు వస్తారు. ఏం తొందరగా లేచి వచ్చారు అని అంటే అప్పుడు చెప్తారు, మేము మాకు వంట చేయొద్దు, మేము మా అత్తగారింట్లోనే తినేసి వస్తాము, రాత్రి దాకా రాము అని చెప్తారు. అప్పుడు ఈయనకు కాస్త బాధేస్తుంది. బాధేసి ముందు కొడుకుని ట్యాబ్లెట్ తెచ్చిమని అడిగితే నాకు టైం ఉండదు నాన్న అని అంటాడు. ఇక రెండో వాడు బయలుదేరుతున్నారుగా అత్తగారింటికి, ఆ అబ్బాయికి కూడా చెప్తాడు ఆయన. అసలే మొండోడు ఏమో మరి ఎందుకో ఆ రోజు టైం బాగుండి సరే తెస్తాను వచ్చేప్పుడు అని చెప్తాడు ట్యాబ్లెట్. వెళ్ళిపోతారు. వెళ్ళిన కాసేపటికి ఫోన్ వస్తుంది ఆయనకి. స్నానం చేసి వచ్చి బ్రేక్ఫాస్ట్ దగ్గర కూర్చొని తినేటప్పుడు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చినప్పుడు మాట్లాడతాడు. అవతల తను జాబ్ చేసేటప్పుడు తన ఫ్రెండ్ ఫోన్ అనమాట, అది సుధాకర్ రావు ఫోన్. ఆయన ఫోను తీసి హలో అని అంటే ఆడగొంతు వినిపిస్తుంది. ఎవరు అని అంటే ఇట్లాగా సుధాకర్ భార్య అన్నయ్య గారు నేను అంటే, వాళ్ళు రిటైర్ అయిపోయి 5 ఏళ్ళు అయిపోయింది, ఫోన్లోని పరిచయాలు పెద్దగా ఎప్పుడో కలుసుకుంటుంటారు. అలాంటి సమయంలో వాళ్ళ భార్య ఫోన్ చేసి ఈయనకి చెప్తుంది, మీరు వస్తారా అని అడగద్ది. ఏమ్మా వాడికి ఏమైంది, ఎట్లున్నాడు అని అంటాడు. ఈయనకి కొంచెం ఏదో ఒక ఫీలింగ్ వచ్చి, అంటే ఆయనకి బాగలేదు అన్నయ్య గారు, నడుము నొప్పితో పడుకొని ఉన్నాడు, లేయలేకున్నాడు అని చెప్పి ఏడుపు గొంతుతో చెప్పుద్ది. అప్పుడు నేను వస్తున్నాను ఉండమ్మా అని చెప్పని ఆయన టిఫిన్ చేసేసుకొని, ఆ టిఫిన్ అయిపోయాక చేయగడుక్కొని భార్యకి చెప్పేసి వెళ్తాడు. నేను ఇట్లా సుధాకర్ ఇంటికి వెళ్తున్నాను అని వెళ్తాడు. పోయే దారిలో ఇంకొక ఫ్రెండ్ ఉంటాడనమాట, ఆయన పేరు రాజారావు. ఆ రాజారావుకి ఫోన్ చేసి, సుధాకర్ రావుకి బాగలేకుండా ఉంది ఆరోగ్యం, ఇట్లా హాస్పిటల్లో చూపించాలనుకుంటున్నాను అని అంటే, వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ కదా, ఆఫీస్లో పనిచేసేటప్పుడు, ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసేటప్పుడు వాళ్ళు ఒకే దగ్గర పనిచేస్తున్నారు కాబట్టి ఒక 2-3 సంవత్సరాల తేడాతో ఉండేవాళ్ళు అనమాట. వీళ్ళు ఇక భోజనాలప్పుడు అలాంటప్పుడు మాట్లాడుకుంటూ అట్టట పరిచయం అయిపోయి మంచి ఫ్రెండ్స్ అయ్యారు. రిటైర్ అయిపోయేటప్పుడు ముగ్గురు చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఇక చెప్తాడనమాట రాజారావుకి, చెప్పి ఇట్లాగా సుధాకర్ని తీసుకొని వస్తున్నాను నేను, ఎక్కడ చేర్చాలి ఏంటి అని అడిగితే, నువ్వు ఇట్లాగా మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఒక హాస్పిటల్ ఉంది, నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు డాక్టరు, నువ్వు అక్కడికి తీసుకొని వచ్చేసేయి అతన్ని క్యాబ్ మాట్లాడుకొని అని చెప్పి అంటాడు. సరే తీసుకొచ్చేసి హాస్పిటల్ దిగగానే నాకు ఫోన్ చేయి, నేను వస్తాను, దగ్గరే కదా హాస్పిటల్ అంటాడు. ఈ లోపల ఆయన భార్యని ఫ్రెండ్ని తీసుకొని క్యాబ్లో బయలుదేరేసి హాస్పిటల్ దగ్గరకు వస్తాడు. ఈ లోపల రాజారావు కూడాను వస్తాడు. వచ్చి అందరూ డాక్టర్కి చెప్పి అతనికి ఆరోగ్య పరిస్థితులు అవన్నీ చెప్తాడనమాట. చెప్పి అతనికి స్కానింగ్లని అవని ఇవని ఏ టెస్టులన్నీ చేయించుకొని ట్యాబ్లెట్లు అన్నీ రాపించుకొని వెళ్తారు బయట. క్యాబ్ మాట్లాడాలని ఫోన్ చేయకపోతే అప్పుడు ఎందుకురా నేను ఆటో గేర్ కారు తీసుకున్నాను, నేను కారు తోలగలను, నాకు కారు కూడా ఉంది కదా, నేను కారులోనే డ్రాప్ చేస్తాలే రా అని చెప్పని ఆమెని, సుధాకర్ రావుని, వాళ్ళ భార్యని, ఇతన్ని తీసుకొని, కమలాకర్ని తీసుకొని ఆయన కారులో బయలుదేరుతాడు. బయలుదేరి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళిద్దరిని ఇంట్లో దించేసి బయలుదేరుతారు వీళ్ళిద్దరు. అప్పుడు ఆమె ఏమంటుందంటే, అన్నయ్య గారు నేను మీరు వస్తారని చెప్పి తెలిసే నేను వంట కొంచెం ఎక్కువగానే చేశాను, కూరలు అవి, మీరు తినేసే బయలుదేరుతారు రండి అని పిలుస్తారు. పోతే వాళ్ళిద్దరూ తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు కొడుకు కూతురు ఉన్నారు కదరా, వాళ్ళు నీకు బాగలేదు కదా, ఊర్లోనే ఉన్నారు కదా, ఏమి వాళ్ళు రాలేదు, పట్టించుకోలేదు ఏంటి అని అంటే, అప్పుడు ఆయన సుధాకర్ రావు చెప్తారు, ఆయన రిటైర్ అయిపోయినప్పుడు ఒక 10 లక్షలు కొడుక్కి ఇచ్చి ఒక ఫ్లాట్ కొనుక్కోమని చెప్పాడంట. 5 లక్షలు కూతురికి ఇచ్చాడు, 10 లక్షలు కొడుక్కి ఇచ్చాడు ఇల్లు కట్టుకోమని, సొంతంగా ఫ్లాట్ కొడుక్కి ఇస్తే ఈ కూతురు అన్నకే డబ్బులు ఎక్కువ ఇచ్చాడు, నాకు తక్కువ ఇచ్చాడు అని కూతురు పలకడం మానేసింది వాళ్ళతో. ఇక ఈ మిగతా డబ్బులు వాళ్ళు బ్యాంకులో వేసుకున్నారు కదా ఇల్లు జరగడానికి, సొంత ఇల్లు ఉంది, ఇల్లు జరిగేదానికి బ్యాంకులో వేసుకున్నారు కదా, దానికని దీనికని ఇంటీరియర్ అని అదని ఇదని ఆ డబ్బులంతా తీసేసుకున్నాడు ఆ కొడుకు. ఇక ఆయన దగ్గర ఏమీ లేదు కదా, ఖాళీగా ఉన్నాడుగా, అందుకని వాళ్ళని పట్టించుకోకుండా మానేసుకున్నారు ఈ కూతురు కొడుకు ఇద్దరు కూడాను. ఇక ఆయన పరిస్థితి అట్లా అయిపోయిందనమాట. అంటే ఇంక వాళ్ళు వచ్చి చూసేది లేదు, పట్టించుకునేది లేదు, వాళ్ళు మంచి చెడులు ఏం చూసుకునేది లేదు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ పెన్షన్ మీదే వాళ్ళు బ్రతుకుతున్నారు. కాస్త దిగులు కూడా ఉంది, పిల్లలు పట్టించుకోవట్లేదే అన్న దిగులు ఉంది. ఈ రకంగా ఆయనకి ఆరోగ్యం బాగలేకుండా వచ్చింది. ఇక బయలుదేరే సమయంలో ఆయన అడుగుతాడు కమలాకర్, అరే నన్ను మెట్రో దాకా వదులురా, నేను ట్రైన్లో వెళ్ళిపోతాను మెట్రో స్టేషన్ నుంచి ఇంటికి అని చెప్పి అంటాడు. అంటే లేదురా, నాకు కారు ఉంది కదా, మన ఇంటికి పోదాం పదా, ఆ తర్వాత నేను కారులోనే దించుతాను నిన్ను ఇల్లు ఇంటి దగ్గర అని అంటాడు. సరే దారిలో తీసుకుపోయి ఇంటికి తీసుకుపోతాడు. తీసుకుపోయి భోంచేసుకొని పోదులే రాత్రికి అని చెప్పని అక్కడే ఉంటాడు. అక్కడే ఉన్నాక భోంచేసుకొని ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటుంటే ఆ ఇంట్లో వాళ్ళ పెద్ద కోడలు, కూతురు, వాళ్ళ అత్తగారు అంటే ఆ రాజారావు భార్య, ముగ్గురు మాట్లాడుకుంటూ నవ్వుతూ సరదాగా ఉంటారు. ఈయన దారిలో ఏం చేస్తాడంటే కారు ఒక దగ్గర ఆపి, రాత్రికి మా ఇంట్లో ఉండేసి నువ్వు రేపు పొద్దున పొద్దులే, ఎట్లాగా పొద్దుపోయింది అని చెప్పి అంటాడు. సరే అని ఈయన ఓకే అని ఒప్పుకుంటాడు. చూద్దాం అయినా కూడాను వాళ్ళ ఇంటి పరిస్థితి ఎలా ఉందో అనుకుంటాడు. ఈయన ఇంటి పరిస్థితి ఇట్లా ఉంది, భార్య ఎప్పుడు చాకరీ చేయాలి, కోడలు కొడుకు ఏం పట్టించుకోరు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు ఎవరు ఏం పట్టించుకోరు, వాళ్ళ పాటికి వాళ్ళ ఆఫీసుకి వెళ్ళిపోతుంటారు, భార్యే చేయాలి అన్ని పనులు. ఇక రెండో ఆయన అయితే పిల్లలు దూరంగా ఉన్నారు, ఉన్నదంతా ఊడ్చేసుకున్నారు, ఇక వాళ్ళతో పని లేదు అనుకొని రెండో వాడు పిల్లలు అట్లయిపోయారు. సరే ఈ రాజారావు ఇల్లన్నా ఎలా ఉందో చూద్దామన్న ఒక కుతూహలంతో ఆయన ఉంటాను అన్నాడు వాళ్ళ ఇంట్లో. అప్పుడు ఆయన అండర్ గార్మెంట్స్ కావాలి అనని అతనికి తీసుకొచ్చి అట్లాగే ఒక లుంగి, టవలు అవి కూడా తీసుకొని ఒక బ్రష్ తీసుకొని వస్తాడు. అన్నీ తీసుకొని ఒక పెద్ద ప్యాకెట్ కూడా తీసుకొని వస్తాడు. ఇంటికి వెళ్తారు. వెళ్ళాక భార్య చేతికి కవర్లు ఇస్తాడు. పెద్ద కొడుక్కి కూతురు అనమాట. ఆ కూతురు కింద ఆడుకుంటుంది కదా నానమ్మతో అమ్మతోటి, అప్పుడు చిన్నాన్న కొడుకున్నాడు కదా, వాడికి కూడా ఈ ప్యాకెట్ ఇవ్వు అని చెప్పి తినడానికి తెచ్చింది ఇస్తాడు ఆయన. ఇస్తే మనవరాలు ఎత్తుకొని మిది మీదకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఆ ఇల్లు పాతింటి మీదే ఇంకొక 2 ఫ్లోర్లు వేసి ఇద్దరు కొడుకులు ఒక్కొక్క ఫ్లోర్లో ఉన్నారు. ఒకే ఇంట్లో అందరు కలిసి ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారు. ఇక ఈమెకి సమోసాలు ప్యాకెట్ ఇచ్చాడు కదా, ఆ ప్యాకెట్ సమోసాలు ప్లేట్లో పెట్టుకొని టీ తీసుకొని వచ్చి ఈవినింగ్ అయిపోయింది కదా, ఇచ్చి వాళ్ళకి ఇచ్చేసి ఆ తర్వాత వీడికి ఎంత ముందు చూపే అని ఈయన ఆశ్చర్యపోతాడనమాట. ఆ సమోసాలు అంటే భార్యకి కూడా పెద్ద శ్రమ లేదు కదా, ఇంకా గబగబా టీ పెట్టాలా, టిఫిన్ చేయాలి, ఏదైనా వాళ్ళకి తినడానికి పెట్టాలని పని లేకుండా సమోసాలు కూడా తీసుకొని వచ్చాడు. ఇక అవి తింటూ ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత నైట్ అయిపోద్ది, భోజనానికి వస్తారు. భోజనంలో కూర్చుంటే ఒక 3 రకాల కూరలు, పెరుగు, రసము, పచ్చళ్ళు అన్నిటితోటి ఉంది. అమ్మ ఇన్ని కూరలు చేశారా అని అడుగుతాడు ఈయన.
రాజారావు భార్యని. అయ్యే నేను అంత కష్టపడి చేయలేదు అన్నయ్య గారు, మా ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ నుంచి వచ్చిన కూరలేనవి, ఏం పర్వాలేదు అని అంటాడు. అంటే ఇద్దరు కోడళ్ళు చేసిన కూరలు కూడా ఇక్కడికి వచ్చాయి. అప్పటికి మూడిళ్లలో మూడు కూరలు మూడు రకాలు అయ్యాయి అన్నమాట. అట్లాగా ఆ రోజు గడిచిపోద్ది. పక్క రోజు అతను వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళకి పెళ్లి రోజు వస్తుంది. ఆ రోజు ఎవరికి, రాజారావుకి వాళ్ళకి పెళ్లి రోజు. నా పెళ్లి రోజు కదా, ఈ రోజు ఉండరా, తర్వాత సాయంత్రం వెళ్ళిపోదు అంటే ఈ లోపల న్యూస్ వస్తుంది, బంద్ అని చెప్పని, రేపు బంద్ అని. ఇక అతనికి భయం వేస్తే, అయ్యో బందే, ఎప్పుడు పోవాలి నేను ఇక అన్న భయం వేస్తే అతను ఏం పర్వాలేదు లేరా నేను తీసుకుపోతాను అన్నాడు. తీసుకుపోతాను అన్నాడు. మళ్ళా సాయంత్రానికల్లా నెలాఖరు దాకా బంద్ అని చెప్పారు. చెప్పేసరికి ఇతనికి ఇంకా భయం వేస్తుంది. భయం వేస్తే నువ్వేం పర్వాలేదు, నేను పాస్ తెస్తాలే, తీసుకొని పోయి నేను ఇంటి దగ్గర వదులుతాను, ఈరోజు ఫంక్షన్ అయిపోయినాక పోదాము అని అంటాడు. ఆ తర్వాత ఆయన పెళ్లి రోజు అవన్నీ గ్రాండ్గా చేస్తారు ఈ కోడళ్ళు కొడుకులు అందరూ. అప్పుడు ఈయన అందరికీ ఒక ప్యాకెట్లు ఇస్తాడనమాట. అంటే మనీ ప్యాకెట్స్ పిల్లలకి పెద్దలకి అందరికీ గిఫ్ట్లుగా ఇస్తాడు. ఈయనకి పెళ్లి రోజైనా పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళకి ఇస్తాడు. ఇస్తే వాళ్ళు సంతోషంగా తీసుకుంటారు. ఆ రోజంతా క్యాటరింగ్ వాళ్ళకి ఆర్డర్ పెట్టి భోజనాలన్నీ తెప్పించుకుంటారు. ఇంట్లో ఏ పనులు చేయకుండా ఆ క్యాటరింగ్ భోజనాలు తినేసి హ్యాపీగా ఆ రోజంతా ఎంజాయ్ చేస్తారు. ఇక ఈ పాస్ రావడానికి ఒక 4 రోజులు పడుతుంది. ఈ 4 రోజుల్లో వీళ్ళింటి పద్ధతులు ఇవన్నీ కూడా చూసి ఈయన ఉదారంగా ఎంత ఖర్చు పెడుతున్నాడో అనని, జాబ్ చేసేటప్పుడు ఇంత పిసినారిగా ఉండేవాడే ఈరోజు ఇంత ఖర్చు పెడుతున్నాడు, ఎలా చేస్తున్నాడు అనని, అవునరా అసలు నీకు వచ్చిన డబ్బులు ఏం చేసావు, రిటైర్ అయిపోయినప్పుడు వచ్చిన డబ్బులు కానీ అవన్నీ ఏం చేసావు ఏంటి అని అంటాడు. అంటే అప్పుడు అతను చెప్పుకొస్తాడు, ఇట్లాగా మీరు ఆ రోజు ఆఫీస్లో ఉన్నప్పుడు మీరు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పారు కదా, నాకు అప్పటికైతే ఏ ప్లానింగ్ లేదురా, మీరేమో నీ పిల్లల్ని వదిలిపెట్టి ఉండలేను, అందుకని నా పిల్లల్ని నాతోటే ఉంచుకుంటాను అన్నావు, ఇద్దరు కొడుకులే కదా ఈయనకి కమలాకర్ రావుకి, అందుకని ఇద్దరిని ఇంట్లోనే ఉంచుకుంటాను నేను అని అన్నారు. ఇక సుధాకర్ రావు ఏమో తన కూతుర్ని కొడుకుని, కూతురు ఎట్లాగూ పెళ్లి చేసుకొని వెళ్ళిపోద్ది, కొడుకుని దగ్గరే పెట్టుకో, ఒక ఫ్లాట్ తీసిస్తాను, తను సొంతంగా ఉంటాడు, ఇక మేమిద్దరము మా పాటికి మేము ఉంటాము అని అన్నాడు. వాడికి ఒక ఫ్లాట్ తీసి ఇచ్చేస్తే మిగతా డబ్బులు వేసుకొని లోన్లో కట్టుకుంటాడు అనుకొని మీరు అనుకున్నారు. నన్ను అడిగితే నేను అప్పటికి ఏ ప్లానింగ్లో లేను, అందువల్ల నేను ఆలోచించుకోలేదు. తర్వాత నేను చేసిన పనులు ఏంటంటే, నేను రిటైర్ అయిపోయిన తర్వాత నా ఇంటిని కొంచెం రీమోడల్ చేసి పైన 2 ఫ్లోర్లు వేపించేసి రెండిట్లో ఇద్దరు కొడుకుల్ని ఉండేటట్టుగా చేసి మిగతా ప్రావిడెంట్ ఫండ్స్ కానీ వాటిలో వీటిలో పెట్టిన డబ్బులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసుకొని ఈ పనులన్నీ చేపించేసుకొని నా పెన్షన్ వస్తుంది, ఈ మిగతా వాటిల్లో వచ్చే ఇంట్రెస్ట్ తోటి మా పాటికి మేము బ్రతుకుతూ వాళ్ళ పాటికి వాళ్ళు బ్రతుకుతున్నాము, అందువల్ల మేము ఇట్లా ఉన్నాము అందుకని నేను చెప్పేది ఏంటంటే ప్రేమను కొనుక్కోవాలిరా అని అంటాడు ఆయన. అంటే ఇట్లాగా ఇస్తూ ఒక్కసారిగా ఇచ్చేసేస్తే ఇక అయిపోయింది, వీళ్ళ దగ్గర ఏముందిలే అన్నట్టుంటారు. కానీ మనం కొనుక్కోవాలి ప్రేమని. పెళ్ళిళ్ళు అయిపోయాక వాళ్ళ పిల్లల మీద ఉంటుంది ప్రేమ అంతాను, పెద్దవాళ్ళ మీద ఉండదు వాళ్ళకి. అప్పుడు మనం ఈ వయసులో ఉన్నప్పుడు దాచిందంతా ఈ విధంగా కొనుక్కోవాలి మనం అని చెప్తాడు ఆయన. ఉన్నది ఉన్నట్లుగా చెప్తాడు. ఇక ఇదంతా కూడాను రిటర్న్ వచ్చేటప్పుడు మాటల సందర్భంలో ఇవన్నీ చెప్తాడు రాజారావు ఈయనకి. చెప్తే ఇవన్నీ తెలుసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళాక అతను వాకిట్లోనే దించేసి వెళ్ళిపోతాడు. ఎందుకంటే వీళ్ళ ఇంట్లో చూశాడు కదా 4 రోజులు ఆయన బయటికి పోయినప్పుడు వచ్చినప్పుడు పిల్లలకి తేవడము, పుట్టినరోజులని, పుట్టినరోజులకి గిఫ్ట్లు ఇవ్వడము, పండగలకైతే ప్రతి ఒక్కరికి ఒక 3-5 వేలు ఇచ్చి బట్టలు తెచ్చుకోమని చెప్పడము, తర్వాత ఎవరికి పుట్టినరోజు వచ్చినా పిల్లలకైతే 5,000, పెద్దవాళ్ళకైతే పుట్టినరోజుకి పెళ్లి రోజులకి ఒక 10,000 అట్లా ఇచ్చేవాడు. అంటే ఈయన సేవింగ్స్లో ఉంటాయి కదా డబ్బులు, అట్లాగా ఇవన్నీ తెలుసుకొని ఇంటికి వెళ్ళాక ఆ రోజు రాత్రి అయిపోయింది కదా, పక్క రోజు పొద్దున్నే బిల్డింగ్ డెవలపర్ని ఫోన్ చేసి పిలుస్తాడు రమ్మని చెప్పని. వస్తాడు. వచ్చాక చెప్తాడనమాట, ఇప్పుడు నాకుండే స్థలం ఉంది కదా, ఆ స్థలం అంతటిని ఒక 5 ఫ్లాట్లు చెయ్యి, ఒక 3 మాకు ఇచ్చేసి 2 నువ్వు తీసుకో అంటే కట్టిస్తారు కదా వాళ్ళు, 2 తీసుకునేటట్టుగా 3 వీళ్ళకి ఇచ్చేటట్టుగా వాళ్ళ స్థలంలోనే కట్టించుకుంటారు. ఆ డెవలపరు ఓకే అని ఒప్పుకుంటాడు. అట్లాగే నాకు పలానా దగ్గర స్థలం ఉంది, ఆ ప్లాట్ అమ్మి పెట్టు అని చెప్పి అంటాడు అనమాట. అంటే సరే అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ పెద్ద కొడుకు వింటాడు. విని అప్పుడు అంటాడు, అవును నాన్న డెవలప్మెంట్కి ఇల్లు అయితే ఇచ్చారు, 5 ఫ్లాట్లు తీసుకుందాం అనని బాగానే ఉంది, ఉండే ఫ్లాట్ ఎందుకు అమ్మేయమన్నారు అని అంటాడు. అంటే కొనుక్కోవాలిరా, ప్రేమను కొనుక్కోవాలి అంటాడు ఆయన. అంటే అర్థమైంది, ఇప్పుడు ఆ అమ్మేసిన ఫ్లాట్ డబ్బులు అకౌంట్లో వేసుకొని ఆ వచ్చే ఇంట్రెస్ట్ తోటి, ఆ తర్వాత తనకొచ్చే పెన్షను అవన్నీ తీసుకొని ఇక నుంచి రాజారావు లాగే బ్రతకాలి అని ఆయన అనుకున్నాడు. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, పిల్లల మీదే ప్రేమ ఉంటుందిరా, పెద్దల మీద ఉండదు. ఇక మనం ఒక వయసు వచ్చేసాక, రిటైర్ అయిపోయినాక, వృద్ధులం అయిపోయాక వాళ్ళ భార్య పిల్లలు, భర్త పిల్లలు తోటి పిల్లలకి వాళ్ళ బిడ్డల మీదే ప్రేమ ఉంటుంది కానీ మన మీద ప్రేమ ఎందుకు ఉంటుంది, కాబట్టి మనం కొనుక్కోవాలి అని చెప్పాడు ఆయన. అందుకనే ఈయన పెద్ద కొడుకుతో ఆ మాట చెప్పాడు, ప్రేమను కొనుక్కోవాలిరా, అందుకనే అమ్ముతున్నాను అన్నాడు. ఇక ఆయన దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, పెన్షన్ ఒక్కటే కదా వస్తుంది. అప్పుడు ఈ ఫ్లాట్ అమ్మేసిన డబ్బులు అకౌంట్లో వేసుకున్నాడు అనుకోండి, అవి తీసుకొని వీళ్ళకి ఆయనలాగా ఈయన ఉండొచ్చు కదా, అప్పుడు కన్నా కొంచెం గౌరవం మిగలద్ది, శ్రమ తప్పద్ది భార్యకి అనుకుని ఆలోచనతోటి ఈ పని చేశాడు. ఇది ప్రతి ఒక్కరికి పనికొచ్చే స్టోరీ కాబట్టి నేను మీ అందరికి కూడా వివరించాను. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కనుక చూసారంటే ప్రతి ఒక్కరి జీవితంలో పనికొచ్చే అంశం ఇది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వయసు ఉంది కదా అని మీరు ఏమన్నా నిర్లక్ష్యంగా ఉంటారేమో, వయసు పోయాక చాలా మందికి ఇలాంటి అవస్థలు వస్తాయి కాబట్టి ఎప్పటికైనా కూడాను ఇంకా కళ్ళు తెరవని వాళ్ళు ఉంటే జాగ్రత్త పడతారని భావంతో మీకు ఈ విషయాలు చెప్తున్నాను. బాగుంది అనుకుంటే నాకు ఒక కామెంట్ పెట్టండి. ముందే చెప్పాల్సిన మాట ఇప్పుడు చెప్తున్నాను, లైక్ చేయండి. ఉంటానండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.